Hello everyone, welcome to my channel Vasavi's Multiverse. ఈరోజు మీ ముందుకు ఒక మంచి కర్రీతో వచ్చానండి. అదేనండి గుడ్డు ఉల్లికాడ. చాలా బాగుంటుంది. ఉల్లికాడలు ఇప్పుడు మనకి సీజన్ కదండి, చాలా మంచిగా దొరుకుతాయి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్. ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. దీనికోసం ఒక త్రీ ఎగ్స్ని నేను ముందుగానే బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇది తర్వాత ఒక కడాయిలో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం గుడ్లని ఉడకబెట్టి ఉంచాం కదండి, అవి పీల్ ఆఫ్ చేసేసి బాగా వేయించుకుంటాం. అది బాగా వేగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకుంటాం. అదే కడాయిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, అది వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ అండ్ రెండు పచ్చిమిర్చి కూడా వేసి బాగా వేయించుకుంటాం. అది బాగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా వేసి మరొకసారి పచ్చివాస పోయేంత వరకు వేయించుకుంటాం. అది బాగా వేగిపోయాక హాఫ్ కప్ స్ప్రింగ్ ఆనియన్స్ ఉల్లికాడలను తీసుకొని అందులో యాడ్ చేసి బాగా వేయించుకుంటాం. అది వేగిపోయాక ఒక పెద్ద సైజ్ టమాటాని కూడా తీసుకొని బాగా వేయించుకుంటాం. పచ్చివాస పోయినంత వరకు మనం టమాటాని బాగా మగ్గించుకుంటాం. గుజ్జుగా మగ్గిన తర్వాత one and half tablespoon కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసి బాగా ఇంకొకసారి కలుపుకుంటూ నూనె పైకి తేలేంత వరకు వేయించుకుంటామండి. ఆ తర్వాత వాటర్ని కొంచెంగా యాడ్ చేసుకొని ఇంకొకసారి కలుపుకొని, ఉప్పు చాలకపోతే ఈ టైంలో మీరు ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. అది బాగా మరిగిన తర్వాత మనం వేపుకున్న గుడ్లు ఉన్నాయి కదండి, అవి ఇప్పుడు యాడ్ చేసుకుంటాం. వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించాలి. అంతే, రెడీ. వేడి వేడి అన్నంతో తినండి, చాలా బాగుంటుంది. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే like and share and subscribe చేయండి. ఇంకెలాంటి వీడియోస్ కావాలో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe to my channel. Thank you so much.